ఉద్దేశించి వారు మాట్లాడతారు. ఇప్పుడు అన్నగారు మాట్లాడతారని తెలియజేస్తారు.
ఇవాళ మొట్టమొదటిసారిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రకటన జరిగిన తర్వాత ఆ ప్రకటన సమావేశం అనంతరం మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో భద్రకాళి అమ్మవారి దర్శనం కోసం మేమందరం కూడా మా రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో పనిలో పనిగా ఇక్కడ ఇదే వరంగల్లో ఈ కాకతీయులు అయినటువంటి ఈ సామ్రాజ్యంలోనే మొదటి కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించుకుంటా నిర్వహించుకోబోతా ఉన్నాం హరిత హోటల్లో. సో కాబట్టి అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక విముక్తి కలగాల్సినటువంటి అవసరం ఉంది. అదే విషయాన్ని ఆ భద్రకాళి అమ్మవారి ముందు కోరుకోవడం జరిగింది. మీ అందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖ సంతోషాలతో బ్రతకాలని, అందరూ సమాన వాటాలు పొంది అందరూ సంతోషకంగా సంతోషదాయకంగా ఉండాలని మేము అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మేము తప్పకుండా ఆ దిశగా ముందుకు వెళ్తాం. అమ్మవారి ఆశీస్సులతోటి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ముందుకెళ్ళబోతా ఉంది.
పార్టీ కార్యాచరణ ఏంటండి?
ఈ గీడెందుకన్నా కార్యాచరణ ఆడ చెప్తున్నాం, హరిత హోటల్ దగ్గర టెంపుల్ కదా.
పార్టీ మొదటిసారి
ప్రెస్ మీట్ లో అన్ని విషయాలు మేము చర్చిస్తాం.
అచ్చా అచ్చా, అంటే విషయం ఏంటంటే ప్రెస్ మీట్ ఉంది దానికి.
చాలా మంది
తెలంగాణ రాజ్యాధికార పార్టీకి సంబంధించిన మొట్టమొదటి మీడియా సమావేశం భద్రకాళి అమ్మవారి సన్నిధిలో ఏర్పాటు చేశారు. మీరందరూ కూడా మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ మీడియా సమావేశం ఇక్కడ మొట్టమొదటి మా పార్టీకి సంబంధించిన మీడియా సమావేశం అఫీషియల్ గా అమ్మవారి సన్నిధిలో అమ్మవారి సన్నిధిలో అన్నతోని మా పార్టీ యొక్క భవిష్యత్ కార్యాచరణ కావచ్చు, లేకపోతే అమ్మవారి ఆశీర్వాదం సంబంధించిన అన్ని విషయాలను మాకు మీ ద్వారా తెలంగాణ సమాజానికి చెప్పే అవకాశం కల్పించిన వరంగల్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
అచ్చా, ఓకే ఓకే, నాకు అర్థమైంది. వరంగల్ మీడియా అదే అది అదే నాకు తెలియదు అది, అందుకంటే మీరే వాళ్ళు వాళ్ళే మీరు అనుకున్నాను సరే. రైట్ మిత్రులారా, తెలంగాణ రాజ్యాధికార పార్టీ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలను రాజ్యాధికారంలోకి తీసుకురావడమే ఈ పార్టీ ప్రధాన ఉద్దేశం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సంపదను అన్ని వర్గాల ప్రజలు వారి దామాషా ప్రకారం ఈక్వల్ గా తీసుకోవాలి, తీసుకో పంచబడాలి అనేది మా పార్టీ.